నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరు మండలం సేవ్ మణుగూరు పేరుతో తుడుం దెబ్బ రాష్ట్ర నేత అలెం కోటి అంబేద్కర్ సెంటర్ వద్ద నలభై ఎనిమిది గంటల దీక్ష చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరు మండలం టౌన్ పరిసర ప్రాంతాల్లో శనివారం రాత్రి కురిసిన భారీ వర్షాలకు గాను మణుగూరు ప్రాంతంలోని వివిధ ఇండ్లు, ఆశ్రమ పాఠశాలలు, కాలేజీలు, ప్రధాన రోడ్ల వెంబడి వ్యాపార సముదాయాలు నీట మునిగాయని, స్థానిక ప్రజాప్రతినిధులు, నాయకులు, అధికారుల నిర్లక్ష్యం, మానవ తప్పిదాల వల్ల సుందరయ్య నగర్లో రాము అనే దివ్యాంగుడు మరణించాడని అన్నారు. నీటి ప్రవాహం ప్రధానంగా మణుగూరు పరిసర ప్రాంతాల్లోని చెరువులు, కుంటలు, నాలాలు కబ్జా చేయడం వల్ల ఆకస్మికంగా మణుగూరుకు వరద ముంపు గురి అయిందని అన్నారు. ప్రభుత్వం వెంటనే మణుగూరు పరిసర ప్రాంతాల్లోని చెరువులు, కుంటలు, నాలాలు కబ్జా చేసిన వారిపై పీడీ యాక్ట్ నమోదు చేసి అక్రమ కట్టడాలను వెంటనే కూల్చివేయాలని, వరద ముంపులో ఆస్తి నష్టం, ప్రాణ నష్టం కోల్పోయిన కుటుంబాలకు ఆర్థిక సాయం వెంటనే చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. Reporting by S R seven T V News, Pinapaka division reporter Vasu.
అన్న చెప్పండి.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక నియోజకవర్గం మణుగూరు మండల కేంద్రంలో నీటి వర్షాలకి మరి మొత్తం కూడా నీట మునగడం జరిగింది. ఫ్రెండ్స్ కావచ్చు, స్నేహితులుగా, రకరకాల సామాజిక వర్గాలకు సంబంధించిన మిత్రులు, పేద ప్రజలు అందరూ కూడా నీట మునిగేసి మరి నైట్ పూట చాలా ఇబ్బంది పాలు కావటం జరిగింది. అట్లనే ఒక ప్రాణం కూడా మొత్తం పోవడం జరిగింది. మరి రకరకాల సంబంధించిన మొత్తం కూడా ఈ నీటిలో మునిగిపోయేసి చాలా కాస్ట్లీ ఐటమ్స్, లేకపోతే పేదలకు సంబంధించిన బియ్యం దాచిపెట్టుకుంటూ కూడా తడిపేసి తడిపి ముద్దయిపోయినాయి. ఎంతో రకంగా మొత్తం ఆర్థిక నష్టం, ప్రాణ నష్టం జరిగింది. ఇది ప్రకృతి చేసిన నష్టంతో పాటు మానవ తప్పిదం కూడా ఉన్నదని చెప్పేసి ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుం దెబ్బ పరంగా మేము అంటున్నాం. ఎందుకంటే గతంలో మరి ఇంత ఈ రకంగా మొత్తం ఎక్కడ నీట మునిగిన సందర్భాలు లేవు. నాలాలు మొత్తం కబ్జా చేసిండ్రు, చెరువులు మొత్తం కబ్జా చేసిండ్రు. అట్నే సింగరేణి వాళ్ళు మొత్తం కూడా వాళ్ళ యొక్క స్వార్థ ప్రయోజనాల కోసం మరి వాగుని డైవర్ట్ చేసేసి మణుగూరు మీదకి ఇడవటం మూలంగా మరి ఇట్లా మునిగిపోయినాయి. కాబట్టి సింగరేణి కంపెనీ మరి ఒక మానవత కోణంతో మొత్తం కూడా మరి చూడకోకుండా ఏ రకంగా మొత్తం ఈ రకంగా జనాల మీదకి వాళ్ళ కార్మికులు కార్మికులు ఉన్నారు, వాళ్ళ సంబంధించిన భూములు ఇచ్చిన వాళ్ళు ఇక్కడ ఉన్నారు. మరి ఇరవై జనాభా మొత్తం కూడా మణుగూరు ప్రాంతంలో ఉంటే మరి ఈ యొక్క ప్రాంతాన్ని మొత్తం కూడా ముంచే విధంగా మొత్తం కూడా చేసిండ్రు ఇంజనీర్లు. మరి ఇంజనీర్లు మరి ఈ యొక్క నీరు ఎటుపోతే ఏంటని ఫ్యూచర్ ప్లాన్ ప్రతి ఒక్క డిపార్ట్మెంట్కి కావచ్చు, లేకపోతే పంచాయతీరాజ్ శాఖకు సంబంధించింది కావచ్చు, ఎంఆర్ఓకి సంబంధించింది కావచ్చు, లేకపోతే మున్సిపాలిటీ సంబంధించింది కావచ్చు, వీళ్ళు ఏమి చేస్తున్నారు ఏజెన్సీ అలవెన్స్లు తీసుకుంటూ ఈ యొక్క ఇక్కడ ప్రజలకి మొత్తం కూడా మరి రక్షణగా వాళ్ళ యొక్క బాగోగుల కోసం అభివృద్ధి కోసం పనిచేయాల్సిన వాళ్ళు మొత్తం కూడా లంచాలకు మరిగేసి మరి వీళ్ళ యొక్క నిర్లక్ష్యం మూలంగానే ఈరోజు మొత్తం కూడా ఈ ఆస్తి నష్టం కాబట్టి ప్రాణ నష్టం కాబట్టి జరిగింది. దశల వారీగా మేము ఆందోళన చేస్తాం. అన్ని వర్గాలు మొత్తం కూడా మాకు సపోర్ట్ చేయాలని మేము కోరుకుంటున్నాం. అందరూ కూడా వచ్చే సంతకాలు పెడుతున్నారు. టీడీపీ పార్టీ కావచ్చు, లేకపోతే సిపిఐ కావచ్చు, ఎంఆర్పిఎస్ కావచ్చు, అట్లనే ఆదివాసీ సంఘాలలో ఉన్న మరి మహిళా సంఘం కావచ్చు, అట్లా పొలిటికల్ జేఏసీ కావచ్చు, అభ్యుదయ సంఘం కావచ్చు, అందరూ కూడా మొత్తం కలిసికట్టుగా మొత్తం కూడా మేము చేస్తున్నాం. ఇది పెద్ద ఎత్తుగా మొత్తం మరి ఈ మళ్ళీ రాబోయే రోజులలో ఇట్లాంటి పునరావృతం కాకుండా వీళ్ళ ఎవరైతే కబ్జాలు చేసిండ్రో వారి మీద పీడీ యాక్ట్ పెట్టాలా, మళ్ళీ ఈ చర్యలు మొత్తం కూడా పునరావృతం కావద్దు. ఇట్లాంటి మొత్తం కూడా విపత్తులు ఎదుర్కోవడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉండాలా. ముందస్తు చర్యలు లేని మూలంగానే ఈ రోజు మణుగూరుకి నష్టం జరిగిందని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము ఆ యొక్క చర్యల్ని. మరి దీని మీద ఉద్యమం చేస్తాం. రాబోయే రోజుల్లో ప్రభుత్వం సీరియస్గా మొత్తం యాక్షన్ తీసుకొని ఈ ప్రజాప్రతినిధులు కూడా మొత్తం కూడా ఎక్కడ హైదరాబాద్ ఉంటాం కావచ్చు, లేకపోతే ఇక్కడ ఉంటాం కావచ్చు, మరి ఏదైతే ఎక్కడైతే మీకు ఓట్లు వేసిండ్రో ఆ యొక్క ప్రాంతాలు పోయి పరిశీలన చేయండి, అధికారులు కూడా పరిశీలన చేయండి, మరి తక్షణమే సహాయం సాయం అందించాలని నష్టపరిహారం కూడా అని చెప్పేసి మరి మేము ఆదివాసీ పరంగా డిమాండ్ చేస్తాం.